ఈ రోజు నిద్రలేచేసరికి ఒక్కసారిగా దేశమంతా ఉలిక్కిపడే సంఘటన జరిగింది. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో టూరిస్టులని కాల్చి చంపేసిన ఘటన అందరికీ షాక్ ఇచ్చింది. సరదాగా ఫ్యామిలీస్తో వెకేషన్స్కి వెళ్లిన వారు ఫ్యామిలీ మెంబర్స్ని కోల్పోవడం అని, అది కొంతమంది కాల్చి చంపడం అనేది నమ్మలేకపోతున్నారు కుటుంబ సభ్యులు. దాదాపుగా ఇరవై ఆరు మంది ఈ ఘటనలో చనిపోయారు. అందులో ఇద్దరు ఫారెన్ టూరిస్టులు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. అయితే జరిగిన ఈ సంఘటనలో ఇరవై ఆరేళ్ల navy official lieutenant Vinay Narwal కూడా ఉన్నారు. భార్యతో కలిసి వినయ్ హనీమూన్కి పహల్గాం వెళ్లారు. ఒక ఉగ్రవాది వచ్చి తన భర్తకి తుపాకీ పెట్టి కాల్చి వెళ్లిపోయాడని వినయ్ వైఫ్ చెప్తున్నారు. వినయ్కి మ్యారేజ్ అయ్యి కేవలం ఆరు రోజులే అవుతోంది. ఏప్రిల్ సిక్స్టీన్త్న వినయ్ నర్వాల్ వెడ్డింగ్ చాలా ఘనంగా జరిగింది. పెళ్లి కూతురు చేతుకున్న మెహందీ కూడా ఇంకా పోకముందే తన భర్తని కాల్చి ఆమె ముందే చంపటం పైశాచికత్వం అని చెప్పొచ్చు. తన భర్త పక్కన ఏడుస్తూ కూర్చున్న ఆమె ఫోటో అందరి హృదయాల్ని కలిచివేస్తుంది. గవర్నమెంట్ త్వరగా ఈ ఇష్యూ మీద స్పందిస్తూ చంపేసిన ఉగ్రవాదుల్ని గట్టిగా శిక్షించాలని, ఫ్యూచర్లో ఇలాంటి సంఘటనలు మళ్ళీ రిపీట్ అవ్వకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాలని మనము కోరుకుందాం. అలాగే ఈ రోజు జరిగిన ఈ దుర్ఘటనలో మరణించిన వారి కుటుంబ సభ్యులకి ఆ దేవుడి ధైర్యాన్ని ఇవ్వాలని ప్రార్థిద్దాం.